బులెటిన్లో మరొక బ్రేకింగ్ అప్డేట్ చూద్దాం. మేడ్చల్ పట్టణంలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. ఓ ఇద్దరు దొంగలు జగదాంబ బంగారు షాప్లోకి చొరబడి బంగారం నగదు ఇవ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తూ యజమానిపై కత్తితో దాడి చేశారు. ఇద్దరిలో ఒక దొంగ బుర్కా ధరించగా మరొక దొంగ హెల్మెట్ ధరించి ఉన్నాడు. అయితే బంగారం దుకాణ యజమాని ధైర్యంతో దొంగల నుంచి తప్పించుకుని రోడ్డుపైకి వచ్చాడు. దొంగలు దొంగలు అని అరవడంతో దొంగలిద్దరూ బయటకు పరిగెత్తుతూ వచ్చి అతనిపై మరోసారి దాడి చేసేందుకు యత్నించారు. అయితే దుకాణం లోపల ఉన్న ఓ యువకుడు కుర్చీ తీసుకుని పరిగెత్తుకొచ్చి బైక్ పై పారిపోయేందుకు యత్నించిన దొంగలపై విసిరాడు. కానీ వారు తప్పించుకు పారిపోయారు. ఇక ఈ ఘటనపై బాధిత యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. అయితే దొంగలు బంగారు ఎత్తుకెళ్లినట్లు బాధిత యజమాని తెలిపారు.
దొంగలు వచ్చిర్రు. మా డాడీ ఈడ కూర్చున్నారు. మా డాడీ ఫస్ట్ ఈడనే ఉండే, పక్క ముందు కూర్చున్నారు. వాళ్ళు వచ్చి పొడిచి వెళ్ళిపోయారు. వెనక నుంచి కుర్చీ పడేస్తే కింద పడ్డారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
पूरा मुंह वगैरह ढके हुआ था।
ఉమ్,
आते ही वो चाकू निकाले, चाकू निकाले, पूरा माल दो दो दो।
ఉమ్, ఉమ్,
मैं बोला ले लो ले लो, हाथ ऊपर कर लिया हम लोग।
ఉమ్,
हाथ ऊपर कर दिया तो धन बोल के एक इधर डाला, तो उसमें हमारा बच्चा क्या करा, अंदर चले गया था।
ఉమ్,
वो लोग उधर गए तो मैं बाहर भाग के आ गया। भाग के बोले तो वो गेट के पास मेरे को पकड़ दिए फिर बोल के।
ఉమ్.
ఈ ఘటనకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, చెప్పండి, దొంగల దాడికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
పద్మ, అంతరాష్ట్ర ముఠ ఇటు హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో దొంగతనాలకు పాల్పడుతున్నారు. అయితే ఇప్పుడు చైన్ స్నాచింగ్లే కాకుండా ఇప్పుడు కొత్తగా డైరెక్ట్ షాప్లోకే చొరబడుతున్నారు. అయితే ఇవాళ మేడ్చల్లోని జగదాంబ బంగారు షాపుకు చొరబడి ఇద్దరు దొంగలు యజమానిపై కత్తికి దాడికి పాల్పడ్డారు. అయితే అటు.
Right, thank you Rakesh.